మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే లైక్ చేసి షేర్ చేయగలరు. మన కథ పేరు మరదలి దురద. నవీన్ పెళ్లి చూపులకు వచ్చాడు. లోపల అమ్మాయిని ముస్తాబు చేస్తున్నారు. నవీన్ కొంచెంసేపు కూర్చున్న తరువాత, మీకు బోర్ కొడుతుంటే అలా పెరట్లోకి వెళ్ళి చూసిరండి అన్నాడు అమ్మాయి తండ్రి. నవీన్ చిన్నగా సిగ్గుపడుతూ లేచి పెరటివైపు వెళ్ళాడు. పెరట్లోకి వెళ్ళి అలా మలుపు తిరిగేసరికి ఎదురుగా పరిగెత్తుకుంటూ వచ్చి చూసుకోకుండా ఒక అమ్మాయి నవీన్ని గుద్దేసింది. ఈ అనుకోని సంఘటనకి నవీన్ అప్రయత్నంగా తన రెండు చేతులు అడ్డుపెట్టుకున్నాడు. ఆ అమ్మాయి లేతగా ఉంది. ఓణి వేసుకుని నిజమైన పల్లెటూరు పడుచుపిల్లలాగే ఉంది. హలో, పెళ్లి చూపులకి వచ్చారా? పెళ్లి చూపులు మా అక్కకి అని కొంటెగా నవ్వి అక్కడ నుండి పారిపోయింది. ఇంతలో నవీన్ తల్లి నవీన్ను లోపలికి పిలిచింది. నవీన్ లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. లోపల నుండి అమ్మాయిని తీసుకువచ్చి నవీన్ ఎదురు సోఫాలో కూర్చోబెట్టారు. మాకు ఇద్దరమ్మాయిలండి. ఈమె పెద్దమ్మాయి వాణి, అదిగో రెండో అమ్మాయి చిన్ని అని చెప్పింది అమ్మాయి తల్లి. నవీన్ చిన్ని వైపు చూశాడు. చిన్ని చెయ్యూపుతూ హాయ్ చెప్పింది. వాణి నవీన్కి బాగా నచ్చేసింది. వాణిని చూపులతోనే మనసులో మింగడం మొదలెట్టేశాడు నవీన్. అందమైన తన కళ్ళు, దానిపైన ముద్దు పెట్టినట్లు లేతబుగ్గలను, ఆ గులాబీ పెదవులను జుర్రుకుంటున్నట్లుగా, ఆమె ఎదసంపద వైపు చూస్తూ వాటి మధ్యలో తను తల పెట్టినట్లుగా, నడుము మడతమీద చిన్నగా కొరికినట్టుగా, ఆ తొడల మధ్య తన తొడలతో రుద్దినట్లుగా ఊహించుకున్నాడు. వాణీకి కూడా నవీన్ నచ్చాడు. ఇద్దరికీ పెళ్లి చేసేశారు. శోభనం రోజున ఎన్నో ఆశలతో గదిలోకి వెళ్ళాడు నవీన్. వాణి చాలా అందగత్తె. తనని అనుభవించబోతున్నాను అని ఊహించుకుంటేనే నవీన్కి ఎంతో పరవశంగా ఉంది. మొదటి రాత్రి మంచంమీద కూర్చుని నెమ్మదిగా వాణి నడుము చుట్టూ చెయ్యివేశాడు. నెమ్మదిగా దగ్గరకు తీసుకుని తన గులాబీ పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు నవీన్. ఇద్దరి మనసులు జివ్వుమన్నాయి. వెంటనే వాణి ఒక్కసారిగా నవీన్ని తోసేసి తను మంచం దిగిపోయింది. ఏమయ్యింది అన్నాడు నవీన్ ఆశ్చర్యంగా. వద్దు అంది వాణి భయంగా. నేనంటే ఇష్టం లేదా అని అడిగాడు. ఇష్టమే, కాని ఇది వద్దు అని చెప్పి నేలమీద దిండు దుప్పటి వేసుకుని పడుకుంది. నవీన్కి ఏమీ అర్థం కాలేదు. ఇక మరుసటి రోజు రాత్రి కూడా ఇదే పరిస్థితి. విషయం ఏంటని ప్రేమతో అడిగాడు నవీన్. ఈ పని చేస్తే నొప్పి ఎక్కువగా ఉంటుందట కదా, రక్తం కూడా వస్తుందట అని చెప్పి నేలమీదే పడుకుంది. మరుసటి రోజు ఉదయం నవీన్ పెరట్లో తన మరదలు చిన్నీతో నవ్వుతూ కబుర్లు చెప్పడం చూసింది. చిన్నీ రెండు చేతులకీ గోరింటాకు పెట్టుకుంది. బావా, నా జబ్బమీద దురదగా ఉంది గోకవా ప్లీజ్ అంది గోముగా. నవీన్ నెమ్మదిగా గోకాడు. ఇంకా గట్టిగా గోకు బావా అంది నవ్వుతూ. దూరం నుండి వాణి చూస్తూ ఉంది. కాసేపటికి బావా, నా వీపు చాలా దురదగా ఉంది, గోకవా అంది. నవీన్ చిన్ని వెనక్కి వెళ్ళాడు. పచ్చని మెడపై వెచ్చగా గోకాడు. ఇంకా కొంచెం కిందకి బావా అంది. నవీన్ గోకుతూ ఉంటే చిన్ని మెలికలు తిరిగిపోతుంది. అలా మరదలు తన దురదల్ని నవీన్ చేత గోకించుకుంటుంది. వాణి ఇక తట్టుకోలేక గబగబా వచ్చి నవీన్ చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకుపోయింది. ఆ మధ్యాహ్నం భోజనం చేశాక తన గదిలో పడుకుంది వాణి. కొంచెం సేపటికి పక్కగదిలో నుండి మాటలు వినబడుతున్నాయి. లేచి వెళ్ళి పక్కగది తలుపు నెమ్మదిగా కొంచెం తెరిచి లోపలికి చూసింది. అంతే, తన గుండె ఆగినంత పనయ్యింది. లోపల మంచం మీద చిన్ని నగ్నంగా పడుకుంది. నవీన్ తన పక్కనే కూర్చొని ఉన్నాడు. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే లైక్ చేసి షేర్ చేయగలరు. మీరు లైక్ చేస్తేనే నేను మరిన్ని మీకు నచ్చే వీడియోలు చేయగలను. లైక్ చేసిన వారందరికీ లవ్ you so much. లోపల నుండి చిన్ని మాటలు వినిపిస్తున్నాయి. బావా, నా పెదవులపై దురదగా ఉంది గోకు బావా ఓయ్ స్తున్నాడు. చిన్ని మత్తుగా మెలికలు తిరిగిపోతుంది. తరువాత నడుమ్మీద పొట్టమీద రెండు చేతులతో సుతిమెత్తగా మసాజ్ చేస్తున్నాడు. నా పువ్వు మీద కూడా గోకు బావా అంది మత్తుగా. నవీన్ అలా తన మరదలి పువ్వు మీద సుతారంగా నిమురుతున్నాడు. మరదలు మత్తుగా మెలికలు తిరిగిపోతుంది. ఇంతలో అక్క అని పిలిచింది. ఇంకోసారి గట్టిగా అక్క, బావ పిలుస్తున్నాడు అని పిలిచింది. ఆ పిలుపుకి ఉలిక్కిపడి నిద్రలేచింది వాణి. ఇదంతా కల అని తెలిసి హమ్మయ్య ఊపిరి పీల్చుకుంది వాణి. ఆ రాత్రికి నేలమీద పక్కవేసుకుని పడుకుంది వాణి. తలుపు చప్పుడైతే నవీన్ వెళ్ళి తలుపు తీశాడు. చిన్ని లోపలికి తోసుకుంటూ వచ్చింది. బావా, నా నడుమ్మీద ఇందాకటి నుండి తెగ దురద పెడుతుంది. నేను ఎంత గోకినా దురద తీరడం లేదు. నువ్వు గోకితేనే నా దురద తీరుతుంది. ప్లీజ్ బావా, గోకు బావా అంది తన నడుము చూపిస్తూ. ఆ తెల్లని లేలేత నడుము చూసి నవీన్కి మతిపోయినట్లయింది. నవీన్ తన రెండు చేతులతో చిన్ని నడుమును పట్టుకున్నాడు.
ఈలోగా వాణి వేగంగా వచ్చి చిన్ని వెనుక నుండి రెండు భుజాలు పట్టుకుని అలా బయటికి పంపించి తలుపు గెడపెట్టేసింది. నవీన్ని మంచం పైకి తోసి తను కూడా మంచం ఎక్కేసింది. నవీన్ వెల్లకిలా పడుకుంటే నవీన్ పెదవులను తన పెదవులతో మూసేసింది. వాణి నడుము చుట్టూ చేయివేసి కసితీరా తన ఆధరాలను జురుకుంటున్నాడు. తర్వాత తనని పడుకోబెట్టి నెమ్మదిగా హుక్స్ తీయబోతూ తీయనా అని అడిగాడు. తీయి అంది నెమ్మదిగా. నవీన్ మొత్తం తీసేశాడు. తన కళ్లను తానే నమ్మలేని అందంగా ఉంది తన ఎద సంపద. నీకు నొప్పి వస్తుందేమో అన్నాడు. మీరు నా చెల్లెలి దురద తీర్చడం చూస్తే వచ్చే నొప్పికన్నా ఎక్కువేం కాదులే ఈ నొప్పి అంది. ఇక నవీన్ రెచ్చిపోయాడు. వాణి అందాలతో ఇష్టం వచ్చినట్లు ఆడుకున్నాడు. ఇద్దరూ పూర్తి నగ్నంగా తయారైపోయారు. ముద్దుల్లో ఇద్దరూ ఎక్కడా తగ్గకుండా పోటీపడ్డారు. నిన్ను మింగనా అన్నాడు కొంటెగా. నొప్పి వస్తుందేమో అన్నది కొంచెం భయంగా. ఏం భయపడకు. నాకు తెలిసిన డాక్టర్కి నీ ప్రాబ్లం చెబితే ఈ జెల్లీ ఇచ్చాడు. ఇది రాసుకుంటే ఏ నొప్పి ఉండదు. పైగా ఇంకా హాయిగా ఉంటుంది అన్నాడు. నవీన్ వాణి నల్లని గుబురు ఆడవిపైన సుతారంగా రాస్తూ వేళ్లతో దారిని తెరిచాడు. అక్కడ ఒకరకమైన పరిమళం వస్తుంది. దాన్ని పీలుస్తూ ఆనందించాడు. తరువాత రెండు వేళ్లతో పూతరేకులను విడదీసి లోపల కొంచెం జెల్లీని పోశాడు. అక్కడ చేతితో తడిమితే స్మూత్గా జారిపోతుంది. ఈ పనులకి వాణి సుఖంగా మూలుగుతుంది. తరువాత నెమ్మదిగా స్మూత్గా వాణిలోకి ప్రవేశించి మింగడం మొదలుపెట్టాడు. అక్కడ ఏ నొప్పి లేదు. పైగా ఎంతో హాయిగా ఉంది. వాణి చాలాసేపు నవీన్ని వదలకుండా వేయించుకుంది. నవీన్ తనని మింగి మింగి తడిపేశాడు. కొంచెం సేపటికి ఇద్దరూ అలసిపోయి వెల్లకిలా పడుకుని మాట్లాడుకుంటున్నారు. పొద్దున్న మా చెల్లెలు చిన్ని మీతో అలా ప్రవర్తిస్తుంది అనుకోలేదు. దుర్మార్గురాలు అంది కోపంగా. నా మరదలిని ఏం తిట్టకు. నీ ప్రాబ్లం తనకి చెబితే తన సలహా మీదే మేం ఇద్దరం ఈ దురద నాటకం ఆడాము. తను చాలా మంచిది అన్నాడు. ఓహో, మరదలి దురద అని చెప్పి నాతో మీ దురద తీర్చుకున్నారన్నమాట అంది నవ్వుతూ. ఇద్దరూ నవ్వేసి రెండో రౌండ్ మింగుడు మొదలెట్టేశారు. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే లైక్ చేసి షేర్ చేయగలరు.